Hello everyone, welcome back to my channel Dolly Daily Vlogs. ఈరోజు మన వీడియోలో మసాలా మక్రోని ఎలా చేయాలో చూద్దాం. వీటినే పాస్తా అని కూడా అంటారు. రెసిపీని చూసే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Let's start. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్ పెట్టుకొని అందులో 1 గ్లాస్ వరకు వాటర్ వేసుకోవాలి. ఇక్కడ నేను 1 కప్ ఆఫ్ మక్రోని తీసుకుంటున్నాను. వాటర్ అనేది బాయిల్ అయిన తర్వాత మనం మ్యాక్రోని అనేది వేసుకోవాలి. వేసుకుని ఒక 5 to 10 minutes వరకు మనం బాయిల్ చేసుకుంటే మక్రోని అనేది ఈజీగా కుక్ అయిపోతుంది. మనం ఎప్పుడు కూడా ఓవర్ కుక్ అనేది చేసుకోకూడదు, ఎందుకంటే మనం మసాలా అన్నీ వేసేసరికి మొత్తం చెదిరైపోతుంది. కాబట్టి ఒక 70 to 80% మాత్రం కుక్ చేసుకోవాలి. ఇంకా ఈజీ మెథడ్ ఏంటంటే ప్యాకెట్ వెనకాల మనం ఎన్ని మినిట్స్ అనేది కుక్ చేయాలనేది కూడా ఉంటుంది. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా 70% మాత్రం బాయిల్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ మక్రోని మీద ఒక టీ స్పూన్ వరకు ఒక ఆయిల్ డ్రాప్స్ అనేది వేసుకుని మనం బాగా కలిపితే అంటుకోకుండా ఉంటుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా చేయాలి. ఇప్పుడు ఒక స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకొని అందులో ఒక పావు టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే 2 రెమ్మల వరకు వెల్లుల్లిపాయని బాగా చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఆనియన్ ఒకటి, టమాటా ఒకటి, పచ్చిమిర్చి ఒకటి బాగా స్మాల్ పీసెస్ కింద కట్ చేసుకుని వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక కప్పుకు మాత్రమే ఇంగ్రీడియంట్స్ అనేది చెప్తున్నాను. మీరు దీన్ని డబల్ క్వాంటిటీగా తీసుకుంటే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా డబల్ క్వాంటిటీలో తీసుకోవాలి. ఇక్కడ ఒక టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే పావు టీ స్పూన్ వరకు పసుపు, అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాలు జీలకర్ర పౌడర్ వేసుకోవాలి. ఇందులోనే పావు టీ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ కూడా వేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అవ్వాలి. ఇందులో కారానికి తగ్గట్టుగా ఒక టీ స్పూన్ వరకు కారం వేసుకుంటున్నాను. ఇక్కడ మనం మసాలాలు అనేవి వేసుకున్నాం కాబట్టి కారం కొంచెం తక్కువ వేసుకోండి. స్పైసీనెస్ ఎక్కువ తింటే మనం కారానికి తగ్గట్టుగా వేసుకోవాలి. ఇందులోనే ఒక పావు కప్పు వరకు వాటర్ వేసుకుని గ్రేవీ అంతా కూడా దగ్గరకు వచ్చేంత వరకు మనం బాయిల్ చేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ స్టేజ్ వరకు మనం బాయిల్ చేసుకుంటూ ఉండాలి. గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది దగ్గరికి వచ్చిన తర్వాత మనం బాయిల్ చేసి పెట్టుకున్న మ్యాక్రోని అనేది వేసుకోవాలి. మ్యాక్రోని అనేది వేసుకుని మనం బాగా ఫ్రై చేసుకోవాలి. కొంతమందికి వాటరీగా ఉంటే ఇష్టం, కొంతమందికి బాగా డ్రై కూడా చేసుకుంటారు. అది మీ టేస్ట్కి తగ్గట్టుగా మీరు చేసుకోండి. ఇక్కడ నేను మరీ వాటరీగా చేసుకోలేదు, అలానే మరీ డ్రై కింద కూడా చేసుకోలేదు. ఇందులో లాస్ట్లోనే 1 టీ స్పూన్ వరకు లెమన్ స్క్వీజ్ చేసుకుని వేసుకోవాలి. టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. అంతే, ఎంతో ఈజీగా క్విక్గా అయిపోతుంది. మనము స్నాక్స్ టైంలో ఈ రెసిపీని ట్రై చేయొచ్చు. మీకు నచ్చిందా? నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye bye.